ఒక కుట్టిగాడు ఎగ్జామ్ రాయబోతున్నాడు. అన్ని సబ్జెక్ట్స్కి ఒకే రోజు ఒకేసారి టెస్ట్ పెట్టారు. రాయటానికి తల పట్టుకుని కూర్చున్నాడు. బుర్రలోంచి ఆ మెదడు గారు బోరు కొట్టి బయటకు వచ్చింది. బయటికి చూస్తే ఆటలు ఆడుకునేందుకు సూపర్గా ఉంది వాతావరణం. బయటికి వెళ్ళి ఆడుకుందాం అనుకుంటే మెదడు లేకపోయేసరికి ఆ కుట్టిగాడు డాంబుని పడిపోతాడు. ఆ పక్కనున్న బుక్స్ అన్నీ కూడా ఆ కుట్టిగాడి బుర్రలో దోపాడు. మూత మూసాడు. బుక్లో ఆన్సర్స్ అన్నీ వచ్చాయి. లేచి టక టకమని రాసేస్తున్నాడు ఆ కుట్టిగాడు. ఈలోపు ఆ మెదడు గారు బయట పిచ్చ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు. లోపల కుట్టిగాడు అన్ని సబ్జెక్ట్స్ పర పరమని రాసేస్తున్నాడు. ఇప్పుడు ఎస్సే రాయాలి, జీవితానికి అర్థం ఏమిటని చెప్పేసి ఎస్సే రాయమన్నారు. కుట్టిగాడికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఎందుకంటే ఈ బుక్స్లో ఈ ప్రశ్నకు ఎవరు కూడా రాసి పెట్టలేదు, చెప్పలేదు కూడా, నేర్పలేదు కూడా. ఎవరు నేర్పుతారు జీవితం గురించి? మనం తెలుసుకోవాలి తప్పించి. ఇప్పుడు ఈ విషయం బయట ఆడుకున్నటువంటి మెదడు గారికి లోపల కుట్టిగాడు ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి ఉరుకుతూ లోపలికి వెళ్ళి ఆ కుట్టిగాడి బుర్రలోని బుక్స్ అన్ని తీసేసి బయట పారేసి తల లోపల దూరుతుంది. దూరాక కుట్టిగాడు ధన ధనమని రాసి పారేస్తాడు, బొమ్మలు వేసేస్తాడు. లోపల ఏం రాసాడో తెలుసా? ప్రతి క్షణం సంతోషంతో గడపాలి, కష్టాలను చూసి భయపడకూడదు, కన్నీరు పెట్టకూడదు, ఛాలెంజింగ్గా తీసుకొని ఎదగాలి. నిత్యం పని పని అని పనితో జీవిస్తే చూడాల్సినవి అనుభవించాల్సిన జీవితం చాలా ఉంది అని చెప్పేసి ఒక డ్రాయింగ్లా బొమ్మ వేస్తాడు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమైనంత ఈ కుట్టిగాడి స్టోరీ.